మంచి ఉపయోగిస్తున్నా.
ఏం చేస్తున్నా? ఏంటది?
అది ఆనియన్.
ఆనియనా? కట్ చేస్తున్నావా నువ్వు ఆనియన్ని? రివర్స్ పెట్టాలి కన్నయ్య, అట్లా కాదు. ఇలా ఇలా చాకు ఇలా పెట్టి కట్ చేస్తారు.
ఇక్కడ కట్ చేస్తాను.
ఆ, మ్. కింద పెట్టాలి ఆనియన్, కింద పెట్టు.
కింద పెట్టిన.
నీకు అది ఎక్కడ దొరికింది ఆనియన్?
ఇక్కడ దొరికింది.
ఎక్కడా?
కిచెన్ దొరికింది.
ఎక్కడా?
కిచెన్ దొరికింది.
కిచెన్లో దొరికిందా? అట్లా తీసుకొచ్చి బయట పాడు చేస్తారా మొత్తం? చూడు, ఇల్లంతా వేస్తున్నావు నువ్వు ఆనియన్. మ్మ్.
ఇది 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 కావాలి నాకు.
ఏది కావాలి నీకు?
అది కావాలి.
ఓకే.
అది కాదు, ఇది అదే ఓనియన్ అంతా
మ్మ్. ఆ, ఏం చేస్తావు ఆనియన్ కట్ చేసి?
కట్ చేస్తున్నా.
ఆ, ఏం చేస్తారు ఆనియన్ని?
ఎలా కట్ చేస్తున్నా?
ఆ, కట్ చేసి ఏం చేస్తావు?
కట్ చేసిన అంతా.
కూర వండుతావా? ఏం కూర వండుతావు?
చికెన్ ముక్క.
చికెన్ ముక్క వండుతావా? ఎవరికి పెడతావు, మమ్మీకా డాడీకా?
డాడీకి.
డాడీకేనా?
మమ్మీ డాడీ.
మమ్మీ డాడీకా?
అన్నీ.
ఏంటి అన్నీ?
అన్నీ అంతా.
ఏంటి అన్నీ?
అన్నీ అంతా.
మ్మ్, అన్నీ వండుతావా?
అన్నీ కాదు.
వావ్. మ్మ్.
ఇది అన్నీ. ఇగో ఇది.
స్కూల్కి వెళ్దామా?
ఏదమ్ము.
ఏడుస్తావా స్కూల్కి వెళ్ళాక?
ఏస్తా.
ఏడవద్దు, ఏడవద్దమ్మా, ఏడవద్దమ్మా, కోకిస్తా నిన్ను,
ఏస్తా. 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 అదా కుక్కిస్తా నేను.
కోకిస్తా నిన్ను.
డంప్ చేసి.
నూతన్, కోకిస్తా నిన్ను.
ఏంటి? పాకరం ఇప్పుడు.
పార్క్ ఇప్పుడు వెళ్ళరు, ఈవినింగ్ వెళ్తారు.
వెళ్తారా?
ఆ, ఇప్పుడు స్కూల్కి వెళ్తారు.
ఇప్పుడు కట్ చేసిన.
మ్మ్, వావ్.
కట్ చేసిన చేస్తారు.
ఓకే. నువ్వు బొమ్మలన్నీ ఎందుకు అట్లా పడేసావు?
పెట్టేసా.
ఆ?
పెట్టేసా. రెండు ఉంది. టాయ్స్ టాయ్స్ ఇది
మ్మ్. టాయ్స్ ఎందుకు పడేసావు?
అది అది మట్టికి.
అదేంటి? ఆ, మట్టి వేసుకొని ఆడుకుంటారా? దాని పేరేంటి?
అది వేడి.
ఏంటది?
వేడి మమ్మీ.
అదేంటి టాటాయిస్ కదా?
టాయ్స్.
మ్మ్.
అది మట్టి.
అది ఏ కలర్? ఏ కలర్ అది?
అది వెజ్ కవర్.
ఏ- ఏ కలర్?
మట్టి అది.
నీ చేతిలో ఉంది ఏ కలర్ ఇప్పుడు?
Yellow cover.
Yellow colour. Wow. నీ చేతిలో చాక్ ఉంది కదా, అదే కలర్?
అది ఎల్లో.
ఎల్లో. వావ్.
ఇది
నీ వెనకాల ఒక కార్ ఉంది చూడు, అదే కలర్?
అది బ్లాక్.
అది కాదు, ఇంకోటి పెద్ద కార్. ఆ, అదే కలర్?
అది అది కార్.
ఏ కలర్ అది?
కార్ అది.
ఇది తాతడు.
ట్రాక్టర్.
ఇది కొట్టేసా.
ఏ కలర్ అది tractor tyre?
అది Black cover. అది కదేసా.
Black colour, wow. Onion ఏ కలర్?
పింక్ అంట.
పింకా? పింకా అది?
పింక్ కలర్.
ఆ.
ఇది ఓన్లీ
<laughs>
ఇది కదేసి తాకస్ కింద పెట్టిన పెసరా.
ఉమ్. ఉమ్.
ఎలా కదా ఇదా తాకస్తా చేస్తారా? కదేసిన.
కట్ చేసా
కదేసా.
అనాలి, కట్ చేసినా కాదు.
కదేసిన. కదేసా.
Good boy.
అది కదేసా.
వావ్.
ఇది కావాలి నాకు.